មោហិមចេញ

పైప్ లైన్ నీరు కావాలి మార్చాలి అని చెప్పండి మా పైప్ లైన్ పైప్ లైన్ పైప్ లైన్ పైప్ లైన్ నూతన పైప్ కూర్చోండి మాకు మూడు రోజులు కాలం నీళ్ళే వస్తున్నాయి సార్ పైపు లైన్ ఎప్పుడు వేసినా కానీ అలాగే వస్తున్నాయి రాత్రులు వేసినా కానీ ఉదయం అట్లే వస్తున్నాయి నైట్ కూడా పన్నెండు వందల వేస్తేనే కొంచెం క్లియర్ గా వస్తున్నాయి నీళ్లు మిగతా టైంలో మాత్రం కలవాసం నెల నెల నీళ్ళు వాసన కాబట్టి పిల్లలకు ఇంట్లో పిల్లలకి ఇర్ఫాన్ చెప్పాం మేము చెప్తే ఒకటి రెండు సార్లు ఎక్కడే ధర్నా చేసినారు ఇంతవరకు ఏం మార్చలేదు అతను ఒకరే పట్టించుకున్నారు దీన్ని పాటలు తీసుకొని పోయి వాస్తున్నాను చెప్పినారు ఇంతవరకు ఇంకరకు ఇంకెవరూ పెట్టుకో ఎవరేమనలేదు నుంచి చేస్తున్నారు మా దగ్గర అట్లే వస్తున్నాయి ఇందువల్ల నుంచి కడుపున వాంతులు బేలు అవుతున్నాయి నెల నుంచి నెలన్నర నుంచి ఫస్ట్ వస్తున్నాయి మా వాసన పిల్లలు అవుతున్నాయి హాస్పిటల్ అడ్మిట్ చేసి ఉన్నారు ఇర్ఫాన్ చెప్పినాము ఇర్ఫాన్ భాష ప్రయత్నం చేస్తున్నారు కానీ అదే ఫలితం కాలేదు ఇప్పుడైతే మేము తర్ణాలకు దిగినాము మాకు నీళ్ళ పాసం కావాలా పై కొత్తలేని వాసన కాలువలు తీయడంలా సరిగా కేవలం కాలువలంతా పైకి పేరుపై ఉన్నాయి ప్రధాన బాధ్యత రక్షిత మంచినీరు సౌకర్యం అందించాల్సిన బాధ్యత పురపాలక సంఘానికి ఈ పురపాలక సంఘం మెయిన్ దాదాపుగా ఇరవై వేల మంది అంటే పదకొండు పన్నెండు పద్నాలుగు నాలుగు వార్డులకు సంబంధించి ఇరవై వేల మంది ప్రజలు ఈ మురికి నీరు వల్ల ఆరోగ్య అనారోగ్య బారిన పడుతున్నారు కాబట్టి తక్షణమే పురపాలక సంఘం కమిషనర్ గానీ కౌన్సిల్ గాని ఈ వార్డు సమస్యను తక్షణం పరిశీలించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము అంతేకాక వీళ్ళు అంటే అధికారులు అమృత్ పథకం ద్వారా దాదాపు నూ నూరు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి పురపాలక సంఘానికి నీళ్లు తెచ్చినారు కానీ ఆ నీళ్లు ప్రజలకు అందడం లేదు నూట యాభై కోట్లు ఖర్చు డబ్బులు ఖర్చు పెట్టేసేసి ఖర్చు ఖర్చు పెట్టేసి ఆ మంచినీళ్ళు అంటే అమృత పథకం ద్వారా వచ్చిన నీళ్ళని ప్రజలకు రక్షిత మంచి నీళ్ళు అందించాలని చెప్పేసి మేము వార్డు ప్రజలందరికి డిమాండ్ చేస్తాము మేము దినం కౌన్సిల్ లో ఇరవై ఇరవై తొమ్మిదో తేదీ మీటింగ్ జరిగింది పోయిన ఇరవై తొమ్మిదో తేదీ మీటింగ్ జరిగింది ఆ మీటింగ్ లో కౌన్సిల్ ఇఫాను ఇట్లా కలుషిత వాటర్ బాటిల్ మంచినీళ్ళ బాటిల్ రెండు తీసుకొచ్చి అధికారులను నిలదీయడం జరిగింది ఈ కలుషిత వాటర్ ఎవరైతే అధికారులు తాగుతారో నేను రాజకీయాలకే సన్యాసం పుచ్చుకుంటామన్నట్టు ఇప్పాను చానా కౌన్సిల్ లో మాట్లాడితే మన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు వరదల రెడ్డి అన్న ఆ పైప్ లైన్ వేయొచ్చు కదా అయ్యా చాలా రోజుల గురించి అనేసి దానికి ఫండ్స్ కూడా ఉంది గ్రాంట్ ఉంది వాళ్ళు అధికారులు ఏం చెప్పినారంటే ఇప్పాను చాలా నెల రోజుల నుంచి ఈ తాకిడికి ప్రజల తాకిడికి అందుకు తట్టుకోలేకపోయి అతను అధికారుల దృష్టికి తీసుకపోతే పన్నెండు లక్షలు శాంక్షన్ చేసినాము ఎక్కడి నుంచి మేదర్ వీధి లైన్ నుంచి ఈ గంగమ్మ దేవాలయం వరకే శాంక్షన్ చేసినామని చెప్పడం జరిగింది కానీ మన పదో వార్డు నుంచి ఆర్చి గంగమ్మ దేవాల చౌడేశ్వరి నగర్ దగ్గర నుంచి ఇక్కడి వరకు పైప్ లైన్ మార్చాలని నేను కాజా వైస్ చైర్మన్ కాజా ఇప్పాను మన మూడు వార్డులకు ప్రజ ప్రజల తరఫున ప్రతినిధులుగా ఉండే మేము కౌన్సిలర్లమ్మ గట్టికి పెట్టినాం గట్టికి పడతానే ఆయన ఎమ్మెల్యే గారు ఏం చెప్పిన అంటే ఇమిడియట్లీ వెనకమ్మడే తెల్లవారే మొదలు పెట్టిపోండి అని చెప్పినాడు ఆయన ఉరగరాలేడ్డన్న చేసిన అధికారులు మాత్రము వెనకమ్మడే చెప్పకోకుండా గాంధీ రోడ్ ఇప్పుడు మొదలు పెడుతున్నారు వాటర్ రాని చోట పైప్ లైన్ మొదలు పెడుతూ మమ్మల్ని ఇట్లా వదిలేయడం వల్ల నిన్న ఇప్పాను నేను కౌన్సిలర్ ప్రజల తరపు నుంచి మేము ప్రజల్లోకి వెళ్ళి అమ్మ మీకు ఇట్లా వస్తానాయి ఇఫాన్ ఇట్లా మాట్లాడినాడు నేను కూడా దానికి మద్దతు నేను పదో వార్డు కౌన్సిలర్ అయినా కూడా నా ప్రజలు గాని పాత వార్డులో పదకొండు గాని ఇఫాన్ నుండి పద్మూడు గాని పన్నెండు గాని అందరు అడుగుతున్నారు మమ్మల్ని ప్రజల్లో మేము ఎప్పుడు తిరుగుతుంటాం కాబట్టి అడుగుతున్నారు ఏమని ఈ వాటర్ మీరు ఏమన్నా చూస్తున్నారు అని నేను వాళ్ళకు చెప్పినా కౌన్సిల్ లో ఇఫాన్ గట్టిగా పడుతున్నాడు మాట్లాడినారమ్మా నేను కూడా మద్దతు ఇస్తానా రేపు మన లోపల మన కోనేటి సర్కిల్ సర్కిల్లో ధర్నా చేస్తానంటున్నాడు అప్పటికైనా అధికారులకు చలనం వస్తాదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు కూడా మాకు మద్దతు అంటే మా మూడు వార్డుల ప్రజలను కూడా వచ్చేస్తున్నారు పదకొండో వార్డు పన్నెండో వార్డు పద్మూడో వార్డు కూడా పిలిపించినాం మేము మేమేమంటున్నామంటే మా డిమాండ్ ఒకటేనా కూర్చొని ప్రజల తరపున చెప్పేది ఒకటే మీరు చౌడేశ్వరి నగర్ దగ్గర నుంచి కో దేవాలయం వరకు ఇమ్మీడియట్లీ ఎమ్మెల్యే గారు పైప్ లైన్ పెట్టమంటే ఎందుకు పెట్టడం నా మొదలు ఎట్టిపోయి ఆ పైప్ లైన్ ని తీస్తా పోతారా గారి రోజుకు ఒప్పు అవుతారు ఆ ఏందో చూస్తున్నారు కానీ ప్రజలకేమో నీళ్లు మారలేయో చూడండి వస్తానండి మేమేమంటాం అంటే ఆయన ఎమ్మెల్యే గారే మొదలు పెట్టమన్నాక ఈ కమిషనర్కి కి ఏం బాధ మాకు అర్థం కావడం లే ఇక్కడి నుంచి ఇక్కడికి మొదలు వెనకమై పైప్ లైన్ పెడతారన్నాడు ఇప్పటికి పెట్ల కౌన్సిల్ అయిపోయి ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు ఆ ఐదో తేదీ అంటే దాదాపుగా ఎనిమిది రోజులు కావస్తుంది దగ్గర దగ్గర ఎనిమిది రోజుల నుంచి మేము ఈ రోజు పెడతారు మొదలు ఏది రోజులు పెడతారు అనుకుంటే ఇంకా పెట్టాల ప్రధానంగా కమిషనర్ కు మేము కౌన్సిలర్లము ప్రజలు మమ్మల్ని గెలిపించినారు కాబట్టి వాళ్ళ తరపున తక్షణమే తక్షణమే మేము దయ ఉంచి ఏం చెప్తానమాట కమిషనర్ గారు మేమేమి కమిషనర్ ముట్టడి చేసి ఆఫీసుకు చేసి ఆయన్ని చేసే సత్తా మా దగ్గర ఉంది కానీ మేము ఏం చేస్తానమ్మ మా ప్రజలు కూడా గమనించాలా మేము ప్రజల తరపు నుంచి ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి మాట్లాడతాం కానీ మేము ఎక్కడైతే బాధపడతామో అక్కడే కూర్చుంటే మా బాధ కమిషన్ తెలుస్తాదని సెంటర్ లో కూర్చొని చేస్తాము ఈ రోజు దేశ స్థాయిలో ప్రొద్దుటూరు ఒక సెకండ్ బాంబే వ్యాపారానికి దసరా ఉత్సవాలకు సెకండ్ మైసూరు ఇలాగా అనేక విషయాలు ప్రొద్దుటూరు ముందుంటాయి కానీ ప్రొద్దుటూరు పట్టిన దౌర్భాగ్యం ఏంటంటే మంచినీరు లేకపోవడం ఎన్నో సార్లు గతంలో చెప్పడం జరిగింది ప్రొద్దుటూరులో వాటర్ పైప్ లైన్ వేసి ముప్పై సంవత్సరాలు దాటి నలభై సంవత్సరాలు అయింది పూర్తిగా డెబ్బై అయింది దీని పరిమితి కేవలం ముప్పై సంవత్సరాలు కానీ ఈరోజు డెబ్బై సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఎటువంటి చర్యలు లేకుండా ఆ కాలంలో నీళ్లు ఆ పైపుల్లో చేరి ఈరోజు ప్రతి ఒక్కరికి ఇదే చేరుతా ఉన్నాయి నీళ్లు పొద్దుటూరు అంట ఇదే పరిస్థితి ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే చౌడేశ్వరి దగ్గర నగర్ దగ్గర నుంచి గంగమ్మ దేవలం వరకు నాలుగు వార్డులు కనెక్టివిటీ ఉంది వార్డు పదకొండు పన్నెండు పదమూడు ఇక్కడ ప్రధాన లైన్లు లేకపోవడం వల్ల పైప్ లైన్లు మార్చకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పైపు లైన్లు తుక్కుపట్టి ఆ తుక్కు పట్టిన పైపుల్లో ఈ కలుషిత నీరు చేసి ఆ నీరు ఇళ్ళకు వస్తా ఉన్నాయి దీంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు వాంతులు విరోచనాలు విష జ్వరాలు స్కిన్ అలర్జీ వ్యాధులు ఇలాగా అనేక సమస్యలతో ప్రజలు బాధపడతా ఉన్నారు మనం చూస్తానే ఉన్నాం గతంలో ఎన్నిసార్లు చూశాం చూసాం ఈ నీళ్ళు కేవలం వాళ్ళని కూడా పనికిరావు మురికి నీళ్ళు కేవలం దీనికి అనేక సందర్భాల్లో కౌన్సిల్ కానీ కమిషనర్ కానీ ఆర్డి కానీ లెటర్ పెట్టడం జరిగింది కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు దీని మీద తీసుకోలేదు పైప్ లైన్ మార్చాలని చెప్పి మా ప్రధాని డిమాండ్ ఇక్కడ కమిషనర్ గారు వచ్చి మాకు తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ పని మొదలు పెడతామని చెప్పి హామీ ఇచ్చేంత వరకు మేము ఇక్కడే బైఠాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము ఇది గమనించండి ఇది మినరల్ వాటర్ ఇది తాగే నీళ్ళు ఇది ఇవి చూడండి ఎలా ఉన్నాయా ఇది మురికి నీళ్ళు పురపాలక సంఘం ద్వారా నూట యాభై కోట్ల అమృత్ పథకం ద్వారా పని మంచినీటి మీద ఖర్చు పెట్టి ఈ రోజు ప్రజలకు ఇవి అందిస్తా ఉన్నారు ఇది మంచినీరు పైప్ లైన్ కాదు ఇది రోగాల పైప్ లైన్ ప్రొద్దుటూరు మంచి నీటి పైప్ లైన్లు ఒక రోగాల పైప్ లైన్ లాగా మారినాయి ఈ పైప్ లైన్ లో వచ్చే ప్రతి ఒక్కరికి అనేక వ్యాధులు అనేక సమస్యలు విష జ్వరాలు వస్తున్నాయి ఇది కేవలం ఒక వార్డు పరిమితం కాదు ప్రొద్దుటూరులో ఉండబడిన నలభై ఒక్క కూడా ఈ సమస్య ఉంది ఇప్పుడు ప్రధానంగా ఈ లైన్ మా డిమాండ్ ఏంటంటే చౌడేశ్వరి నగర్ పదో వార్డు దగ్గర నుంచి గంగమ్మ దేవాలయం వరకు వార్డు వరకు ఇది ప్రధాన పైప్ లైన్ మార్చాల్సిన అవసరం ఉంది ఇది కేవలం ఒక వార్డు పరిమితం కాదు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి పదవ వార్డు కౌన్సిలర్ దర్శపడి లక్ష్మీదేవి గారు కూడా సంఘీభావం తెలపడానికి ఇక్కడ వచ్చినారు వాళ్ళని కూడా మీరు కనుక్కోండి ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఇంతమంది ప్రజలకు ఇంతమంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చినారంటే ఈ సమస్య ఎంతవరకు పోయిందో మీరు అర్థం చేసుకోవాలా కేవలం ఒక పది పదిహేను నిమిషాలు ఏదైనా రోడ్ల మీద వస్తే లా అండ్ ఆర్డర్ అంటారు కానీ జీవితాలే అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయినాయి స్నానాలు చేయలేరు మొహం కడుక్కోలేరు ఈ నీళ్లు తాగలేరు చూడండి కమిషనర్ గాని ఏ అయినా సరే ఛాలెంజ్ ఇక్కడ నేను పొద్దుటూరు నడిపోవడం అధికారులకు సవాల్స్డతా ఉన్నా ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ మంచి నీళ్లు తాగే ధైర్యం మీకుందా ఈ మంచి నీళ్ళతో మీకు మొహం కొడుకునే ధైర్యం ఉందా సమాధానం చెప్పండి పొద్దుటూరు ప్రజలకు సమాధానం చెప్పండి పొద్దుటూరు ప్రజలకు మీకు మీ దగ్గర అనేది మీకు కంప్లైంట్ చేస్తారు చేస్తామంటారు పోతారు కానీ పరిష్కారం ఉండదు తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాము మీరు వెంటనే ఇక్కడికి వచ్చి ప్రజలకు సమాధానం చెప్పాలా మీరు తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ పైప్ లైన్ మార్చి ఈ మంచినీరు వచ్చే విధంగా చేయాలా లేకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను